హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ చాలా లేట్ అయిపోయింది పనులకి. ఏంటోనండి ఈ మధ్య అయితే అసలు టూ ఓ క్లాక్ అలా మెలకు వస్తుంది మార్నింగ్. ఇంక మళ్ళీ అటుదొల్లి ఇటుదొల్లి నిద్రపోయేసరికి ఫోర్ ఫార్టీ ఫైవ్ అలా నిద్ర పట్టేస్తుంది. ఇంకా ఐదింటికి అలారం మోగుతున్న అస్సలు లేయలేకపోతా ఉన్నాను. అంతకుముందు అయితే అసలు అలారంతో పని లేకుండా చక్కగా ఐదింటికల్లా లేచేసేదాన్ని. ఇంకా అన్న నేను ఇద్దరము యోగా క్లాసెస్కి కూడా వెళ్ళేవాళ్ళము. ఈ మధ్య అస్సలు లేయలేకపోతా ఉన్నాను ఏంటో. అంటే మధ్యరాత్రిలో మెలకువ వస్తే ఇంకా నిద్ర ఎండబడి నిద్రపోయేది, ఇంకా లేయలేకపోతున్నాను అనమాట. ఇక ఎప్పుడైనా మనం ఒక అరగంట గంట లేట్ లేచాము అంటే ఇంకా ఆ రోజు పనులన్నీ కూడా లేటుగానే అవుతూ ఉంటాయి కదా. ఇంకా ఆ రోజైతే అలాగే అయింది. ఇంకా పై పనులన్నీ చేసేసుకొని పాపకి ఇంకా ఆ రోజు సింపుల్గా చపాతీ రోల్ చేసి పెట్టానన్నమాట. ఇంకా అదైతే ఈజీగా ఉంటుంది. పైగా కూరగాయలు కూడా అందుబాటులో అన్నీ లేవు. ఇంకా లాస్ట్లో మిగిలేది ఏంటి మనకి, క్యాబేజు, క్యారెట్ ఇలాంటివే కదా. ఇంకా క్యాబేజు క్యారెట్ వేసేసి ఇంకా చికెన్ ముక్కలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని కూడా ఉడకబెట్టేసి అందులో మొత్తం ఫ్రైలా చేసేసి స్ప్రింగ్ రోల్స్ లాగా చేసి పెట్టాను. ఇవాళ కొంచెం బజార్లో పని ఉంది, ఇంకా బయటకు వెళ్దాం అనుకొని ఇంకా వెళ్ళేసి వచ్చాక వేడివేడిగా అన్నం వండుకుందాంలే అనేసి ఇంకా బియ్యం నానబెట్టి వెళ్తున్నాను. ఎప్పుడైనా సరే అండి బియ్యం కడిగినప్పుడు నాకు అందుబాటులో ఉన్న మొక్కలకి ఆ నీళ్ళు పోస్తాను, వృధాగా పోనివ్వను అనమాట. ఇంకా ఇక్కడ ఒక ఒకరోజు పోసానంటే ఇంకా పైన మొక్కలకి ఇంకా బకెట్లో స్టోర్ చేసి పెడతాను. నేను పైకి వెళ్ళినప్పుడు పైన ఉన్న మొక్కలకు కూడా పోస్తూ ఉంటాను, పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు అలాగా. ఇంక ఇవి నానబెట్టేసి ఇంకెలాగో బజార్కి వెళ్తున్నాను కదా పని మీద, ఇంకా కూరగాయలు కూడా లేవు కాబట్టి ఇంకా వచ్చేటప్పుడు కూరగాయలు కూడా కొన్ని తీసుకొచ్చుకుందాము అనేసి ఇంకా సంచులు కూడా పట్టుకెళ్తున్నాను. ఇంకా అటువైపు వెళ్ళాము అంటే ఇంకా నాలుగు పనులు చేసుకొని వస్తే సరిపోద్ది కదా అనేసి. ఇక్కడ బజార్లోకి వచ్చినప్పుడు అండి ఇక్కడ విఆర్సి సెంటర్లో ఇక్కడ ఇది బాదం పాలు దొరుకుతాయి అన్నమాట. భలే టేస్ట్ ఉంటాయండి ఇవి. మా వారితో వచ్చినప్పుడు ఎప్పుడైనా అప్పుడప్పుడు ఇంకా బండి మీద బయటే అక్కడ నిల్చుంటే ఇంకా తీసుకొస్తారు, తాగుతానన్నమాట. చాలా ఇష్టం నాకు. ఇవాళ సింధు నేను ఇద్దరం వెళ్ళున్నాము. ఇవాళ ప్రశాంతంగా కూర్చొని మరీ తాగాము. సీట్ దొరికింది లోపల. లోపలికి వెళ్ళడానికి కొంచెం ఎక్కువగా మగవాళ్ళు ఉంటారు, అందుకని బయట నిల్చొని తాగుతాను ఎప్పుడు. ఇంక ఈరోజు సింధు తోడుంది కదా, కూర్చొని తాగాను. భలే ఉంటాయండి విఆర్సీ దగ్గర సెంటర్లో ఉంటాయన్నమాట అక్కడ బాదం పాలు. ఇక ఇక్కడైతే ఆకుకూరల మామ దగ్గర చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట అది ఆకుకూరలు. ఇంకా అన్ని రకాల ఆకుకూరలు తీసేసుకున్నాను ఆ రోజు ఆలోచించకుండా. కొన్ని తీసుకోవాల్సింది అనిపించింది ఇంటికి వచ్చాక. అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కష్టం కదా అవి. ఇంకా టెంప్ట్ అయిపోయి కొనేసాను, భలే భలే ఉన్నాయి అన్నీ అనేసి. ఇంకా ఖచ్చితంగా స్వీట్ కార్న్ కూడా తీసుకెళ్తాను, పాపకి చాలా ఇష్టం ఇవి. ఇంకా తనకి రైస్లో కూడా ఈ పప్పులు ఒలిచిపెట్టి కార్న్ రైస్ అలా చేసి పెడతా ఉంటాను. కావాల్సిన కూరగాయలన్నీ తీసేసుకొని త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి. పన్నెండింటికల్లా ఇంటికి చేరుకోవాలనుకున్నాను, దాదాపు పన్నెండు ముక్కాలు అయిపోయిందనమాట ఆ రోజు. ఇక బియ్యం నానబెట్టున్నాను కదా, ఇంకా అన్నం ఆన్ చేసేసాను.
అత్తమ్మ ఊరు నుండి చింతకాయ తొక్కు పంపించారు. ఊరు దగ్గర ఇంటికి దగ్గరలో చెట్టు ఉంటుంది అనమాట. అక్కడ చింతకాయలు కోయించి దంచిపిస్తారనమాట. పెద్ద పెద్ద జాడీల్లో స్టోర్ చేసి పెడుతుంది. నాకైతే ఇందులో పంపించారు. చాలా ఫ్రెష్గా ఉంది కొత్త చింతకాయ తొక్కు ఇది. ఇంకా దీంతో ఇవాళ పచ్చిమిర్చి యాడ్ చేసి మన రోట్లో పచ్చడి చేసి చూపిస్తాను. చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. చింతకాయ తొక్కు బాగుంటుంది అనమాట, చేసి చూపిస్తాను.
ఇంకా అన్నం ఉడుకుతూ ఉంది. చింతకాయ తొక్కుకి అంటే ఇప్పుడు పప్పు దినుసులు అవి ఏం లేకుండా, అంటే వేరుశనగ గుళ్ళు అవి కూడా వేసుకొని చేసుకుంటారు. నాకేంటంటే పాత పద్ధతిలో అప్పుడు వాళ్ళు ఎలా మన పెద్దవాళ్ళు చేస్తారో ఆ స్టైల్లో చేసుకోవడం చాలా ఇష్టం నాకు. ఇంకా కొత్త చింతకాయ తొక్కుకైతే పచ్చిమిరపకాయలు యాడ్ చేసి దంచుకుంటే భలే రుచిగా ఉంటుందండి. కొన్ని ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు వీటి మటుకు వేపేసుకున్నాను అక్కడ. ఇంకా అవి చల్లారేలోగా ఇంకా ఈజీగా ఈ పొటాటో ఫ్రై అయితే ఈజీగా అయిపోద్ది అనేసి ఇంకా పొటాటోస్ కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అప్పటికే వన్ థర్టీ అయిపోతూ ఉంది. ఇంకా మా వారు కూడా భోజనానికి వచ్చేస్తారని ఓ ఓవైపు టెన్షన్ అనమాట. ఇంకా ఓ పక్కన అన్నం ఉడుకుతూ ఉంటుంది. ఇంక ఇవి పొయ్యి మీద పెట్టేసే లోపల ఇంకా బయట పచ్చడి దంచేసుకుందాము. రోట్లో దంచుకోవాలనుకున్నాను ఆ రోజు. ఈ గ్యాప్లో ఇంకా రోల్ కడిగేసుకుందాము. ఇంకా మధ్య మధ్యలో అవి కలుపుతూ ఇంకా ఇక్కడ దంచేసుకుంటే రెండు వైపులా పనులు అయిపోతాయి కదా, అందుకోసం. ఏ పచ్చడైనా సరే అండి రోట్లో దంచుకుంటే రుచి భలే బాగుంటాయి అసలు. ఇంకా అందుకనేసి ఇంకా రోట్లోనే దంచుకుంటాను ఎక్కువ శాతం నేను పచ్చళ్ళ వరకు. ఇక ఇక్కడైతే పసుపు ఉప్పు వేసి మగ్గబెట్టేశాక ఇంక లాస్ట్లో కారం వేసేసాను ఆ రోజు హడావిడిగా. మామూలుగా అయితే ఈ కారం వేశాక వెల్లుల్లిపాయలు బాగా దంచి వేస్తానన్నమాట, పప్పులు పడేయకుండా. ఆ ఫ్రై కలుపుకొని తింటే బాగుంటుంది ఇంకా రుచిగా. ఇంక ఇవాళ పచ్చళ్ళలో నంచుకోవడమే కదా అనేసి ఇంకా పప్పుల పొడి అందుబాటులో ఉన్నిందనమాట, ఇంకా అది వేసేసాను. ఈ పచ్చడిలో కండి ఇంకా పచ్చిమిరపకాయలు ఫ్రై చేయక్కర్లేదు, డైరెక్ట్గా పచ్చివే దంచేసుకుంటే బాగుంటుంది, ఆ పచ్చడికి రుచి బాగుంటుంది. ఇంకా నా దగ్గర పాతది కూడా ఉంటుంది, అంత అంటే లాస్ట్ ఇయర్ది కూడా ఉంటుంది. దాన్ని ఇలా పచ్చడి కన్నా డైరెక్ట్ పచ్చడి కన్నా ఈ టమోటా పచ్చడి ఏ పచ్చడి చేసినా అందులో చింతపండు బదులుగా దాన్ని వాడేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఇట్లా కొత్తగా ఫ్రెష్గా ఉన్న దాంతో మాత్రం ఇంకా ఖచ్చితంగా చింతకాయ పచ్చడిలాగే చేసుకుంటాను. చాలా బాగుంటుందండి పచ్చడి.
ఇంకా అవన్నీ వేసేసుకొని వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను అందులో. ఆ పప్పు దినుసులు చెప్పాను కదా, అంతే, ఇంకేం లేదు. పప్పు ఉప్పు కూడా వేయక్కర్లేదండి, ఆల్రెడీ వాళ్ళు ఊర పెట్టేసి ఉంటారు కదా, తెలిసే ఉంటుందిలేండి అందరికీ. ఇంకా చెక్ చేసుకొని కలుపుకోవచ్చు కావాలంటే. ఇంక ఈ పోపులో ఖచ్చితంగా మనం ఇంగం పొడి వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఎండు చేపలు ఫ్రై అయితే నంచుకుంటే భలే ఉంటుంది, కానీ ఆ రోజు అందుబాటులో లేవు. ఇంకా ఆమ్లెట్ వేసేసాను. మా వారు పాపం టూ థర్టీ అయిపోయింది టైము, ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు అక్కడ. ఇంకా వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే భలే బాగుంటుంది కదండి అసలు. ఇంకా పక్కన సైడ్ డిష్ ఏం లేకపోయినా సరే ఇంకా వేడివేడి అన్నంలో తినేసేయచ్చు. ఇంకా కాస్త తాళింపు ఒక చిన్న ఆమ్లెట్ వేసేసుకున్నాను, ఇంకా నేను కూడా తినేస్తున్నాను. ఇంకా తిన్నాక నాకు కోసం పనులు ఎదురు చూస్తూ ఉన్నాయి అక్కడ. కూరగాయలు తీసుకొచ్చాను కదండి, అవి సర్దుకోవాలి కదా, ఇంకా అవి మనకే తప్పదు కదా, ఇంకా ఇంకా అవి సర్దుకోవాలి.
ఇవి బుక్ చేసుకున్నాను, అందరి వీడియోలో చూస్తున్నాం కదా బాగుంటాయేమో అని చెప్పి ఫ్రిడ్జ్లోకి. కాకపోతే అంతగా క్వాలిటీ అయితే లేవు. ఎందుకంటే ఇది బాగుంది, స్ట్రాంగ్గా ఉంది, కానీ కొంచెం ఇది కొంచెం మరి మన యూజ్ అండ్ త్రో ఉంటాయి కదా బాక్సులకి మూతలు, అలా ఉందన్నమాట. Okay okay, not hundred percent. ఈసారి తెప్పించాను కదా, కొద్ది రోజులకి వాడతాను.
ఒక రెండు మూడు సంచులకైతే తెచ్చేసుకుంటాం, కానీ అవి సర్దేలేక మనకి ఏంటోనండి అసలు ఈ కూరగాయల సెక్షన్ వరకు వచ్చేసరికి విసుగ్గా అనిపిస్తుంది. అబ్బా ఎవరన్నా సర్ది పెడితే బాగుండు అనిపిస్తుంది. ఇంకా ఇంకా తప్పదు కదా, ఇంకా అలాగే ఉంచినా ఇంకా అవి మన కోసం ఈవినింగ్ వరకు నెక్స్ట్ డే వరకైనా అలాగే ఉంటాయి. పైగా ఇవాళ ఆకుకూరలు చాలా ఎక్కువ తెచ్చేసుకున్నాను ఏంటో, ఇంకా వాటిని మెయిన్ లేట్ చేశానంటే అవి వడిలిపోతాయి కదా. ఇంకా సర్దుకుంటా ఉన్నాను ఈ బాక్సుల్లో. ఈ బాక్సులు కింద వరకు గట్టిగానే ఉన్నాయి, కానీ మూతలే కాస్త డెలికేట్గా ఉన్నాయి. మరీ హండ్రెడ్ పర్సెంట్ సూపర్ అని చెప్పను, కానీ ఓకే ఓకే అనిపిస్తున్నాయి ఇవి. కానీ అన్నీ సర్దుకున్నాకైతే చూడడానికి బాగున్నాయి అన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇంకా సరే కొద్ది రోజులు వాడదాంలే అంటే వేరే వీడియోస్లో అలా చూస్తున్నాను, చూస్తే బాగా అనిపిస్తున్నాయి నాకు అవి చూడు, సరేలని బుక్ చేసుకున్నాను. పెద్ద కాస్ట్ కూడా కాదండి ఇవి. ఇంకా వీటిలన్నింటిలో పెట్టుకున్నాను. ఒక హాఫ్ కేజీ వరకు పడుతున్నాయి, కరెక్ట్గా హాఫ్ కేజీ పడుతున్నాయి అవి.
మరి ఇంకా కిలోలు కిలోలు తెచ్చుకోనులేండి, నేను కూడా హాఫ్ కేజీ వరకే తెచ్చుకుంటాను. ఇంకా టమోటాలు, ఆనియన్స్ అలాంటివి మట్టుకే నేను కేజీల లెక్కన తెచ్చుకుంటాను. ఇంకా అల్లము ఇక్కడ నేను మట్టితోటే పెట్టేస్తున్నానండి. అంతకుముందు నేను ఫ్రెష్గా వాటిని కూడా గీరి మరీ పెట్టేదాన్ని. ఆ తర్వాత ఏమవుతుంది, వాటి మీద ఫంగస్ లాగా వచ్చేసి తొందరగా పాడైపోతున్నాయి అనమాట. ఇంకా తర్వాత తర్వాత ఇలా కాదనేసి ఇంకా యాజ్ it ఈజ్గా అలా మట్టి పళంగా పెట్టేస్తే ఫ్రెష్గా ఎక్కువ రోజుల్లో ఉంటున్నాయి అనమాట. ఆ మట్టే దానికి ప్రొటెక్షను. ఇక అందుకని ఇంకా ఇంకా డైరెక్ట్గా పెట్టేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ కూరగాయలు ఫ్రెష్గా ఉన్నాయా లేదా అనేది నెక్స్ట్ వీడియోస్లో చెప్తానులేండి. అంటే ఈ బాక్సుల్లో ఎలా ఉన్నాయి అనేది చూడటానికైతే బాగున్నాయండి ఆర్గనైజ్డ్గా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఆ కింద పెట్టే బాక్సులు అప్పుడు ఐకియాకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. అంతకుముందు వీడియోస్లో చూపించున్నాను ఫ్రిడ్జ్లో సర్దినప్పుడు. ఇదిగోండి ఈ గణిచిగడ్డల సీజన్ వచ్చేసింది కదా, ఇవంటే నాకు చాలా ఇష్టం అండి. తిన్నాక కాళ్ళు నొప్పులు వస్తాయి, అయినా సరే ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా ఒక్కసారైనా తింటానన్నమాట. అవంటే నాకు చాలా ఇష్టము. ఇంకా అదండి ఇవాల్టి వీడియో. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, thank you.